అదే చెప్తున్నారు సార్. బిఫోర్ కంటే డైలీ ఎప్పుడో ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తుంటాం మన స్పోర్ట్స్ అథారిటీ గారిని. అంటే సార్ అంటే మన అంటే మనకి పవర్ లిఫ్టింగ్ తెలుగు డైలాగ్ అప్పుడు మేము అసోసియేషన్ చెప్పే లెటర్ రాస్తూ ఉంటాం సార్. వాళ్ళనే చెప్తే వాళ్ళనే చెప్తే ఏంటంటే పక్క తెలుసుకోవచ్చు అంటే పక్కన ఇస్తారు సార్. అదే చెప్పేది ఏంటంటే లాస్ట్ అది సార్ కంపేర్ టు అదర్ states.
ఈరోజు ఏటి అగ్రహారంలో సెంట్రల్ స్కూల్లో power lifting competitions boys and girls కి నిర్వర్తించడం జరుగుతుంది. అయితే దీనికి విజయ్ భాస్కర్ గారు డైరెక్టర్ గా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ కూడా మన డిస్టిక్ మొత్తం, యావత్ డిస్టిక్ మొత్తం కూడా పవర్ లిఫ్టర్స్ ని ఐడెంటిఫై చేసి వాళ్ళని స్టేట్ వైడ్ కి పంపిస్తూ ఉన్నారు. మన గుంటూరు డిస్టిక్ నుంచి చాలా మంది ఎంపిక అవుతూ ఉన్నారు, స్టేట్స్ బాగా సెలెక్ట్ అవుతూ ఉన్నారు. అయితే ఈ రోజు ఆ కార్యక్రమాన్ని పూనుకున్నారు. అదే విధంగా సెంట్రల్ స్కూల్లో ఒక జిమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటు పిల్లల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అదే విధంగా ఇతరుల సౌకర్యార్థం కూడా ఈ జిమ్ ని మన సెంట్రల్ స్కూల్లో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా చక్కటి కార్యక్రమం. ఈ రోజు స్పోర్ట్స్, అథ్లెటిక్స్ ఎంత ఇంపార్టెంటో అది ఆ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి దీన్ని ఎంకరేజ్ చేయాలి. మన డిస్టిక్ నుంచి చాలా మంది ఎంపికై స్టేట్ లెవెల్లో, అదే విధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు మెడల్స్ తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.
జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పవర్ లిఫ్టింగ్ జిల్లా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకి ముఖ్య అతిథులుగా మన పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గల్లా మాధవి గారు ఇచ్చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే జనసేన జిల్లా అధ్యక్షులు గాదా వెంకటేశ్వరరావు గారు, ఉపాధ్యక్షులు గారు, మరియు మా ఆంధ్రప్రదేశ్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు గంటా వెంకటేశ్వరరావు గారు, మరియు సెక్రటరీ సకల సూర్యనారాయణ గారు, హానరబుల్ ప్రెసిడెంట్ మద్ది ప్రభాకర్ గారు, ప్లస్ మా power lifting Guntur power power lifting association Sakala Koteswararao గారు.
పేర్లు పవర్ లిఫ్టింగ్ వల్ల ప్లేయర్స్కి ఎలాంటి ఉపయోగం?
మా ఆంధ్రప్రదేశ్లో ఈ గేమ్ ఎంత డెవలప్ అయిందంటే కారణం గత పదేళ్లుగా మన విభజిత ఆంధ్రప్రదేశ్లో గత పదేళ్లుగా ఎంతో కష్టపడి శ్రమించి చేస్తున్న మా కోటేశ్వరరావు గారికి మా జిల్లా అసోసియేషన్ తరఫున ఇక్కడికి వచ్చేసినందుకు వారందరికీ మా కృతజ్ఞతలు, మా ధన్యవాదాలు. పిల్లలకి పవర్ లిఫ్టింగ్ ఫస్ట్ మా హెల్త్ పరంగా ముందు ఆరోగ్యపరంగా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనకి రైల్వేస్లో కానీ పోస్టల్లో కానీ వివిధ ఉద్యోగాల్లో ప్రిఫరెన్స్ ఉంది. ఈ గేమ్ ద్వారానే డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది పవర్ లిఫ్టింగ్. మా ఆంధ్రప్రదేశ్ నుంచి జిల్లా నుంచి చాలా మంది ప్లేయర్స్ ఇప్పటికే రైల్వేలో, పోస్టల్ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా మంది ప్లేయర్స్ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. పిల్లలకు కూడా ఈ చిన్న వయసు నుంచి వ్యాయామం అలవాటు చేస్తే వాళ్ళు ఆరోగ్యంగా చెడు వ్యసనాలకి దూరంగా ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకి మాకు ఈ ఈ ప్రో ప్రోగ్రాంకి అమూల్యమైన సమయాన్ని ఇచ్చి వెచ్చించిన మా ఎమ్మెల్యే గారు, పశ్చిమ ఎమ్మెల్యే గారు గల్లా మాధవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ స్కూల్లో ఇంత అవకాశం ఇచ్చిన మా రామచంద్రరావు గారు, ఎస్పీ రామచంద్ర గారు, డైరెక్టర్ గారు the central public స్కూల్కి వారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.